టు నాగార్జున డెవలపర్స్ యూర్ వాచింగ్ కేకే డిజిటల్ లైన్ యూట్యూబ్ ఛానల్ అండి అండ్ ఫేస్బుక్ పేజ్ ఆల్సో మన ఇన్స్టాగ్రామ్ లోని ఫేస్బుక్ లోని యూట్యూబ్ ఛానల్లోని మా ఛానల్ ను ఫాలో అవ్వండి మన ఈ రెండు ఛానల్ ఉన్నాయి మెయిన్ ఛానల్ వచ్చి కేకే డిజిటల్ లైన్ అండ్ నెక్స్ట్ సెకండ్ ఛానల్ వచ్చి కిరా క్రియేషన్స్ రెండు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి చుట్టూ ల్యాండ్ అంతా కూడా త్రీ ఏకర్స్ అండ్ వచ్చి మీకు అక్కడ ఈశాన్యం పెరిగింది వాస్తు పరంగా చాలా బాగుందండి సిద్ధాంత పరంగా అంది చాలా బాగా నచ్చింది దీన్ని ఏంటంటే ల్యాండ్ కన్వర్షన్ చేసాం రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు హౌసెస్ బట్ ఏంటంటే మేము దీనికి వంద గజాల నుంచి నూట అరవై ఐదు గజాలు రెండు వందల అరవై ఐదు గజాలు కార్నర్లు ఈస్ట్ వెస్ట్లో రెండు మూడు కార్నర్స్ ఉన్నాయి అవి కూడా ఆల్మోస్ట్ ఈ బుకింగ్స్లో ఉన్నాయండి ఒక వెయ్య పన్నెండు వందల గజాలు బుకింగ్ అయిపోయింది ఇప్పుడే జస్ట్ మనకు అక్కడ టెంట్ వేసాం చూసారా ఆ టెంట్ దగ్గర బుకింగ్స్ అయిపోయినాయి బట్ ఏంటంటే మొత్తం టోటల్గా అరవై ఏడు బిట్లు వచ్చినాయండి ఇందులోని చిన్న బిట్లు కావాల్సిన వంద గజాల నుంచి ఉన్నాయి గజం కేవలం ఐదు వేల ఐదు వందలు మాత్రమేనండి కన్వర్షన్ కట్టేసాము జస్ట్ తర్వాత ఏంటంటే స్మాల్ అమౌంట్ ఏంటంటే కాకినాడ సరౌండింగ్లో ఎక్కడ దొరుకుతుందండి ఐదు వేల ఐదు వందలకి ఆరు వేలకి గజం పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు కూడా ఉందండి చుట్టూ లోనే అలాంటిది ల్యాండ్ మంచిది మెయిన్ ల్యాండ్ పరంగా ఇప్పుడు ముప్పై మూడు ఇంటూ నలభై ఐదు ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం ఇది ముప్పై మూడు ఫేసింగ్ లోతు నలభై ఐదు చూసారు నూట అరవై ఐదు గజాలు ఈ నూట అరవై ఐదు గజాల్లో నాలుగు కొబ్బరి మొక్కలు ఇచ్చేవండి నాలుగు కొబ్బరి మొక్కలు ఇచ్చాయి ఈ కొబ్బరి మొక్కలు చాలామంది ఏం చేస్తారు హైబ్రిడ్ ఇస్తున్నారు కానీ మనం దేశవాళీ ఇచ్చాము హైట్ పెరిగే మొక్కలు ఇచ్చాము ఎందుకంటే హైబ్రిడ్ లైఫ్ స్పామ్ చాలా తక్కువ ఉంటుంది బట్ ఏంటంటే మనం చేసే ఈ కొబ్బరి మొక్కలు ఏంటంటే దేశవాళీ మొక్క కాబట్టి లైఫ్ స్పామ్ ఎక్కువ కాలం ఉంటుంది మంచి కాపు ఇస్తుంది అలాంటి మొక్కలు తీసుకొచ్చి మనం దీంట్లో పెంచి ఇప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్కి తీసుకొచ్చామండి ఈ మొక్కలు తీసుకొచ్చిన తర్వాత దీంట్లో మళ్ళీ ఒక మూడు మామిడి మొక్కలు కూడా వస్తాయి ఇవన్నీ కూడా తర్వాత రోడ్డు చూడండి ఇరవై అడుగులు రోడ్డు ఇచ్చేవండి కన్వర్షన్ చేస్తే కంపల్సరీ మన రోడ్డు ఇవ్వాలి ఇరవై అడుగులు రోడ్డు ఇచ్చాము ఈ రోడ్లో చిన్న చిన్న పిక్ వస్తుంది బ్లాక్ గ్రావెల్ వస్తుంది కదా అది వస్తుంది అంతా కూడా మంచి నీట్గా కనబడుతుంది అండ్ నెక్స్ట్ మీకు వచ్చే దారిలో రెండు మూడు ఇక్కడ ఒకటి రెండు మూడు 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 రోడ్లకి మూడు గేట్లు ఇస్తామండి గేట్లు రెడీ అవుతున్నాయండి చేయిస్తున్నాము అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదండి పరిస్థితి ఇదంతా కూడా ఫామ్ ల్యాండ్ కింద యూజ్ చేసుకోవచ్చు అంటే చుట్టుపక్కల కాకినాడ సిటీ సరౌండింగ్స్లో వాళ్ళు ల్యాండ్ తక్కువలో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు వీకెండ్ టైంలో ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ చిల్లు అవ్వచ్చు చూసారా చెట్లు వాతావరణం అయితే ఈ టైంలో చూడండి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది చుట్టూ ఏరియా అంటే మనం ఎక్కడ కొనుక్కోవాలన్నా తక్కువ గజాలు తక్కువ గజల్లో కొనుక్కోవాలన్నా ఎక్కడ సైటే దొరకట్లేదు కాకినాడలో ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉంటుంది అలాంటిది మనం ఇక్కడ కేవలం ఐదు వేల ఐదు వందలు మాత్రమే పెట్టేమండి గజానికి స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది మీరు ఎవరైనా బుకింగ్ చేసుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ ఉన్నది అండ్ నెక్స్ట్ స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుందండి దయచేసి గమనించండి మొత్తం అంతా కూడా మూడు ఎకరాలు అండి ల్యాండ్ మొత్తం మూడు ఎకరాలు ఒకసారి అలా చూపించు మూడు ఎకరాలు మీకు ల్యాండ్ కన్వర్షన్ సర్టిఫికేట్ కూడా ఇస్తామండి దీనికి రూట్ మ్యాప్ ఇవన్నీ కూడా ఇస్తాము తర్వాత వచ్చేసి మూడు వందల స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి ఫస్ట్ ఫస్ట్ బిట్ ఈస్ట్ ఫేసింగ్ మీకు అది వచ్చి కార్నర్ బిట్ కాబట్టి మీకు నలభై ఐదు అరవై వస్తుంది అలాగే రెండు వందల ఏడు గజాలు నూట నలభై ఆరు గజాలు ఇలా ఇలా డివైడ్ చేసాం అండి మొక్కలు తర్వాత ఏంటంటే పదిహేను అడుగులకే పుష్కలమైన నీరు వస్తుంది పదిహేను అడుగులు లోతులోనే మంచి స్వచ్ఛమైన డ్రింకింగ్ వాటర్ వస్తుందండి ఈ ఏరియాకి జీమ్ వ్యామారం అంటే మీకు తెలిసిందేం కాదు అందరికీ తెలుసు ఏంటంటే ఏరియా మంచిది వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది దా దాంతో మోర్ ఓవర్ ఇక్కడ ఇందులో మనం ఏంటంటే ఎలక్ట్రిసిటీ ప్రొవిజన్ ఇస్తున్నామండి ఎందుకంటే ఎవరన్నా మొక్కలు పెంచుకోవాలన్నా చిన్న కంటైనర్ గెస్ట్ హౌస్ పెట్టుకోవాలన్నా వీకెండ్ టైంలో ఫ్యామిలీతో వచ్చి ఒకలా చిల్ అవ్వాలన్నా సరే పవర్ కావాలి కాబట్టి మీకు మొత్తం ఇది లైన్ అంతా కూడా పవర్ వస్తుంది మీకు కావాల కావాలనుకుంటే మీరు ఏమైనా ఏర్పాటు చేసుకుని ఇక్కడ హౌస్ కానీ చిన్నది కానీ కట్టుకోవచ్చు అన గెస్ట్ హౌస్ లాంటిది మీకు ఎక్కడ స్టోన్ చూసారా ఇది దేనికి దానికి సరిహద్దులండి ఎక్కడి నుంచి ముప్పై మూడు ఇంటూ నలభై ఐదు టోటల్గా వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేరియర్స్ ఇలా ఈ రోడ్డుకి ఇది ఈస్ట్ ఆ రోడ్డుకి అది వెస్ట్ అలా ఈస్ట్ ఇదో వెస్ట్ ఓకేనండి మొత్తం గ్రావెల్ రోడ్డు ఇచ్చాము టోటల్గా దీనిపైన చిన్న కంకర పెక్క వేస్తామండి నెక్స్ట్ వీక్ రెడీ అయిపోతుంది మొత్తం కూడా మొక్కలు అన్నీ కూడా ఏపుగా పెరిగాయి చూడండి ఎక్కడ ఏ మొక్క పాడవలేదు రెండు మూడు మొక్కలు పోయినాయి ఆ మొక్కల ప్లేస్లో కూడా మొక్కలు వేసేస్తాం ఇప్పుడు మామిడి మొక్కలు తెప్పించాం మీరు అక్కడ చూడొచ్చు మామిడి మొక్కలు ఈ ప్రతి సైడ్కి కూడా రెండేసి మూడేసి మామిడి మొక్కలు కూడా హైబ్రిడ్ మొక్కలు అండి అవి వచ్చేస్తాయి అవి కూడా వేసేస్తాం అంటే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత వేద్దాం అన్నట్టు దాన్ని అలా ఉంచేస్తా ఓకే ఈ బడ్జెట్ లో ఐదు వేల ఐదు వందల రూపాయల గజంలో గజం ఐదు వేల ఐదు వందల రూపాయల బడ్జెట్ లో ఎక్కడ కూడా మీకు సైట్ అనేది దొరకదు అలాంటిది ఈ ఈ ఏరియాలో మనకి ఈ ఈ మూడు ఎకరాలు మనం తీసుకుని సొంతంగా మనం తీసుకుని కన్వర్షన్ చేయించి రోడ్లు వేయించి టోటల్గా ఇది ఇదంతా కూడా మీరు పెట్టిన భిక్ష మాకు మీరు మీ వల్లే మాకు ఇది జరుగుతుంది దయచేసి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి తక్కువ గజల్లో అంతా కూడా మరి కొబ్బరి చెట్లు పెరిగితే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి కొబ్బరి తోట అయిపోతుంది దాంతో మధ్యలో మనం మామిడి మొక్కలు కూడా వేస్తాం ఐదు వేల ఐదు వందలకి గజం ఇవ్వడం జరుగుతుందండి ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ అవుతుంది మీకు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ క్రియట్ టైటిల్ మొత్తం బంచ్ ఇస్తాను ఎవరికైనా చెక్ చేయించుకోవచ్చు ఇబ్బంది అయితే ఏమీ లేదు తర్వాత రిజిస్ట్రేషన్ స్పాట్ అయిపోతుంది మీకు మొత్తం కూడా స్పెసిఫికేషన్స్ ఏమేమి ఉంటాయి దీనికి సంబంధించిన బ్రౌచరు మొత్తం అన్నీ కూడా నేను వీడియోలో మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను ఒక్కసారి చూడండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఏంటంటే మనం కాకినాడలో ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెట్టుకుంటున్నాం పర్ సపోజ్ కనుక్కుందాం సైట్ కొంటున్నారు అది ఎన్ని సంవత్సరాలు పెరుగుతుందండి ఆరు సంవత్సరాలకి ఒక ఏడు సంవత్సరాలకి ఒక ఐదు వేలు పెరుగుతుంది అదే ఇక్కడ మనం ఒక ఆరు వేలు ఇన్వెస్ట్ చేసి గజిన్ దగ్గర ఆరు వేలు ఇన్వెస్ట్ చేస్తే రెండు సంవత్సరాల్లో ఎనిమిది వేలు తొమ్మిది వేలు అవుతుంది మీరు నమ్మరు ఇక్కడే నేను సెంటుల లెక్కలో ఒక ఎదర నేను ఒక ఎన్ని ఇరవై సెంటులు కొన్నానండి ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఇరవై సెంట్లు కొన్నాను అరవై ఏడు వేలు చేసుకున్నానండి సెంటు ఈ రోజు లక్షా యాభై వేలు పలుకుతుందండి అది ఈ ఈ ఈ వేమవరంలోనే సో నాకు ఇక్కడ కాంట్రాక్ట్స్ ఉన్నాయి ఈ ఏరియా ఉంది కాబట్టి నేను ఈ మూడు ఎకరా ల్యాండ్ ఓన్గా తీసుకుని మా టీము ఇప్పుడు తీసుకుని దీన్ని కన్వర్షన్ చేయించి మొత్తం అన్ని పనులు చేయించి ట్రీస్ మ్యాంగో ట్రీస్ మొత్తం ఇవన్నీ తీసుకొచ్చి పెట్టామండి అంటే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం రివీల్ చేద్దాం అన్నట్టు ఎవరికి చెప్పలేదండి ఇంకా ఇంకా కొన్ని విషయాలు మీతో ఏంటంటే దీనికి లోను అలాది ఏముండదండి కన్వర్షన్ కట్టాము కదండి లోన్ ఉండదు స్పాట్ క్యాష్ పెట్టి తీసుకోవాలి మీరు ఎవరైనా కావలసిన ఉంటే స్క్రోల్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి మా వాళ్ళు వెహికల్తో తీసుకొచ్చి తీసుకొచ్చి చూపిస్తారు ల్యాండ్లో నచ్చిన వాళ్ళు మీరు బుకింగ్ చేసుకోవచ్చు స్పాట్లో ఎంతో కొంత అమౌంట్ కట్టేసుకుని రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు ఇబ్బంది అయితే ఏమీ లేదు థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్